Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ ఎండుమిర్చి గోంగూర పచ్చడి అండి. ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. నేను ఒక 15 నుంచి 20 ఎండుమిరపకాయలని తీసుకొని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్నాక వీటిని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక నీట్గా శుభ్రంగా కడిగి పక్కనుంచుకున్న ఇలా గోంగూరను ఈ కడాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ గోంగూర ఒక 5 నిమిషాల్లోనే బాగా మగ్గిపోతుంది. వీడియోలో చూస్తున్నట్టు ఇలా గోంగూరను మొత్తం మగ్గించుకున్నాక మనము ఈ గోంగూరను పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో మనం ఇందాక వేపుకొని పక్కనుంచుకున్న ఎండుమిర్చిని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని దీన్ని మొత్తం పొడి చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇదే మిక్సీ జాడీలో మనం ఇందాక వేపుకొని పక్కనుంచుకున్న గోంగూరను వేసుకోవాలి. అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని మిక్సీ జార్లో నుంచి మరొక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేద్దాము. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పోపు గింజలు, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని చిటపటలాడించుకున్నాక ఈ పచ్చడిని ఈ పోపులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా పోపులో బాగా కలుపుకున్నాక వేడి వేడి అన్నంలో వేసుకొని ఈ పచ్చడిని తింటే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఈ పచ్చడిని రోటిలో అయినా రుబ్బుకోవచ్చు, చాలా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.